అందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు నాగరమాదేవి. మనం గత ఎపిసోడ్లో శబ్దబ్రహ్మ అనేటువంటి పుస్తకాన్ని గురించి మనం తెలుసుకుని ఉన్నాము. ఆ పుస్తకాన్ని మారెళ్ల శ్రీరామకృష్ణ గారు మనకు అందజేశారు.
ఈ సృష్టిలో శబ్దానికున్న శక్తి అనంతమైనదని, అనిర్వచనీయమైనదని, సృష్టికి ఆధారం శబ్దమని భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతోంది. అలాంటి మహత్తరమైన శబ్దం మీదే ఈ విశ్వం ఆధారపడిందని తెలియజేసే అద్భుత గ్రంథం శబ్దబ్రహ్మ. మాస్టర్ ఆర్కే కలం నుంచి జాలువారిన ఈ గ్రంథం శబ్దానికి సంబంధించిన అనేక అపురూప రహస్యాలను అవగతం చేస్తుంది. ఆధ్యాత్మిక విద్య మొత్తం ఆ, ఉ, మా అనే అక్షర సమూహంగా ఓంకారం ఉద్భవించిందని, ఆ ఓంకారమే మనం ఎలా జీవించాలో దిశానిర్దేశం చేస్తుందని తెలియజేసే మహోన్నత గ్రంథమిది. సృష్టి ఆవిర్భావానికి ఆదిమూలమైన ఆ శబ్దంలోని పదాల కలయికే ఓంకారం. మాస్టర్ ఆర్కే కలం నుంచి పురుడు పోసుకున్న అపురూప శబ్దబ్రహ్మ గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్ని ఒక్కసారి ముఖ్యమైనటువంటి విషయాల్ని మనం గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరికొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. మనం గత ఎపిసోడ్లో అక్షరాలు శబ్ద బ్రహ్మ అంటామని, అక్షరాలు సౌండ్లెస్ సౌండ్స్ అని, పరా పశ్యంతి మధ్యమ వైఖరి వాణుల గురించి, తర్వాత ఆ శబ్దాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా మనం వాడుకోవాలి అంటే సాధారణ మానవులు మాట్లాడేటువంటి మాటకి ఒక సద్గురువు మాట్లాడేటువంటి మాటకి మధ్యలో ఉన్నటువంటి తేడాను గురించి, ఆత్మశక్తి, పదార్థము, చేతనత్వాన్ని గురించి మనం తెలుసుకుని ఉన్నాం. మూడు కలిసిన తర్వాత ఆ త్రిభుజాలు నలభై మూడు ఆ త్రిభుజాలు శ్రీ విద్యలో ఉన్నాయి అన్న విషయం కూడా మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే చేతనత్వ అభివృద్ధిలో ఖనిజ సామ్రాజ్యం, తర్వాత వృక్ష సామ్రాజ్యం, తర్వాత జంతు సామ్రాజ్యం గురించి కూడా మనం గత ఎపిసోడ్లో తెలుసుకుని ఉన్నాం.
ఇప్పుడు ఇంకా మరికొన్ని విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోలార్ సిస్టమ్ గురించి, మహాకాళీ తత్వంలో ఉన్నటువంటి విషయాలను గురించి కూడా మనం తెలుసుకుని ఉన్నాం. ఐదు పంచభూత తత్వాల గురించి మనం చెప్పుకున్నాం. కానీ మనం ప్రస్తుతం మనం అందులోంచి భూమి, నీరు, అగ్ని, వాయువు అనేటువంటి నాలుగు తత్వాలు అంటే నాలుగు ఎలిమెంట్స్ గురించే మనం ఇప్పటి వరకు వాడుకోవటం అనేది మానవులకి సాధ్యమవుతుంది. ఆకాశాన్ని ఇంకా మనం ఒక ఎలిమెంట్ లాగా మనం వాడుకునేటువంటి స్థాయికి ఇంకా మనం పూర్తిగా చేరుకోలేదు. అట్లాగే రాబోయే కాలంలో అయితే గనక ఈ ఆకాశాన్ని, ఆకాశంతో పాటు మనస్సుని, ఆ తర్వాత బుద్ధిని కూడా మనం ఒక ఎలిమెంట్ లాగా మనం వాడుకునేటువంటి శక్తిని మానవుడు పొందగలడు అని మనకి ఈ పుస్తకం ద్వారా మనకి తెలియజేయబడుతోంది. ఆదిశంకరాచార్యుల వారి గురించి చెప్తూ వస్తున్నప్పుడు ఏం చెప్తారంటే, ఆది అనుపాదక, కామమయ, సూక్ష్మమయ ఏడు శరీరాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. ఆ ఏడు శరీరాల్ని ఆదిశంకరాచార్యుల వారు అభివృద్ధి చేసి వాటిని హిమాలయాల్లో ఒక్కొక్క శరీరాన్ని అక్కడ ఉంచి వెళ్ళారట. ఆ శరీరాల్ని ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వ్యక్తులు ఎవరికి ఏ శరీరాన్ని కావాల్సి ఉంటే దానిని వాళ్ళు ఆ శరీరాన్ని ధరించి ఆ స్థితికి చేరుకోవచ్చు అని మనకి తెలియచేస్తూ వస్తున్నారు. అట్లాగే పది అవతారాల గురించి మనం విని ఉన్నాం ఇప్పటికే. అదే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామకృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు అని మనం చెప్పుకుంటున్నాం. మనం సాధారణంగా ఏమని అనుకుంటూ ఉంటాము అంటే, ఒక్కొక్క అవతారము ఒక్కొక్క దశలోనే ఉంది, ఒక్కొక్క సందర్భంలోనే ఉంది, ఒక్కొక్క కాలంలోనే ఉంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ పుస్తకం ద్వారా మనకేం చెప్తున్నారంటే, అన్ని అవతారాల యొక్క విశేషాలు అవి అన్నీ కూడా భూమి మీద ఎప్పుడూ ఉంటాయి. మనం ఆ స్థాయికి చేరితే ఆ అవతార యొక్క అవతారం యొక్క స్థితుల్లోకి మనం వెళ్ళిపోవచ్చు. అంత అద్భుతమైనటువంటి స్థితి ఇక్కడ భూమి మీద ఉంది అని వాళ్ళు చెప్తున్నారనమాట. అంటే మత్స్యావతారం ఉంది. ఆ మత్స్యావతారం అంటే ఏంటి? అక్కడ ఆ మనుషుల యొక్క స్వభావాలు ఎలా ఉంటాయి, ఏంటి అనేటువంటి విషయాలు అక్కడికి కావాలంటే వెళ్ళి మనం అర్థం చేసుకోవచ్చు ఆ స్థితికి చేరుకుని. అట్లాగే కూర్మావతారంలో ఉన్నటువంటిది, తరువాత వరాహావతారంలో ఉన్నది, తరువాత వచ్చినది నరసింహావతారం. నరసింహ అంటే పై భాగమేమో సింహము, కింది భాగమేమో నరుడు. అంటే అక్కడ జంతువు మానవుల యొక్క స్థితి ఉంది అంటే ఇక్కడ ఆధ్యాత్మికంగా మనకి తెలియచేస్తూ ఉన్నది ఏంటంటే, ఆ జంతుతత్వంతో ఏదైతే ఉంటున్నామో ఆ జంతుతత్వం నుండి మనం మానవతత్వంలోకి రావాలి. ఆ మానవతత్వంలోకి రావాలి అంటే మన శ్వాసను గమనిస్తూ ప్రతి క్షణం గమనిస్తూ దానితో అనుసంధానమై మనం ప్రయాణం సాగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఆ శ్వాసతో అనుసంధానమైన తర్వాత ఆ శూన్యస్థితికి మనం చేరుకున్నప్పుడు మనలో ఆ మార్పు అనేది వస్తుంది అని మనకు తెలియచేస్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్వాస పీలుస్తూ మానవ లక్షణాల్ని తీసుకోవాలి, శ్వాసను విడుస్తూ జంతు లక్షణాలను విడిచిపెట్టేయాలి. మళ్ళీ ఒకసారి చెప్పుకున్నాం, శ్వాసను తీసుకుంటూ మానవ లక్షణాల్ని తీసుకోవాలి, శ్వాసను విడిచిపెట్టు విడిచిపెట్టేటప్పుడు జంతు లక్షణాలను విడిచిపెట్టేయాలి. అలా చేస్తూ వచ్చినప్పుడు మనం ఆ జంతుతత్వం నుంచి మానవతత్వంలోకి రాగలుగుతాము అనేది మనకు తెలియచేస్తున్నారు. ఇక్కడ ఈ నాలుగు అవతారాల గురించి గీతలో కూడా మనకి ఒక శ్లోకం చెప్పటం జరిగింది అని తెలియచేస్తున్నారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః, నాలుగు రకాలైనటువంటి విషయాలన్నీ తెలియచేయటం గీతలో కూడా చెప్పబడింది. అంటే ఇప్పుడు ఈ నరసింహావతారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేయాలి? ఈ శ్వాసానుసంధానం చేసుకుని వాళ్ళ ఆలోచనల్ని మార్చుకుని వాళ్ళ యొక్క చేతనత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దీన్నే పతంజలి మహర్షి కూడా నాలుగు సమాధులు అని మనకి తెలియజేస్తున్నారు. ఆ సవికల్ప, నిర్వికల్ప, సవిచార, నిర్విచార సమాధులు, నాలుగు సమాధి స్థితులను గురించి తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే సమాధి అంటే మన ఆలోచనల యొక్క స్థితి. మన ఆలోచనల యొక్క స్థితి ఎలాగైతే ఉంటుందో ఆ స్థితుల్లోనే ఆ విధమైనటువంటి ప్రవర్తనలోనే మనం ఉంటాము. అంటే ఈ నాలుగింటిని కూడా ఉపయోగించుకుని మన చేతనత్వాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు నరసింహావతారాన్ని తీసుకుందాం. ఈ నరసింహావతారాన్ని ఎదుర్కొన్నది భూమి మీదకి తీసుకుని వచ్చింది ప్రహ్లాదుడు కదా. ఆ ప్రహ్లాదుడు ఏం చేశాడు? ఆ తత్వాన్ని మనం పట్టుకోవాలి అనేది ఇక్కడ మనకి చెప్తున్నారు. ప్రహ్లాదుడు ఏం చేశాడు? పానీయంబులు కుడుచుచున్ త్రావుచున్ హాస లీ హాస లీలా నిద్రాదులు చేయుచున్ సంతత శ్రీమన్నారాయణ పాదపద్మయుగళి చింతాస్వాద చింతా స్వాదామృత అయి ఉన్నాడు అని. అంటే అతను ఏ పని చేస్తూ ఉన్నా, పానీయములు త్రాగుచున్ కుడుచుచున్, ఏం చేస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, నిద్రిస్తున్నా, ఏ పని చేస్తూ ఉన్నా నిరంతరము కూడా ఆ యొక్క నారాయణ తత్వంలో ఉన్నాడు. అంటే మనం కూడా ఎటువంటి స్థితుల్లో ఉండాలి, ఎటువంటి తత్వంలో ఉండాలి అంటే ఆ నారాయణ తత్వాన్ని మనం కూడా తెచ్చుకోవాలి. ఆ నారాయణ తత్వాన్ని తెచ్చుకోవాలి అంటే మనలో ఉన్నటువంటి ఆ జంతు లక్షణాలు తొలగి మరి మానవ లక్షణాలు రావాలి. ఆ మానవ లక్షణాలు వచ్చిన తర్వాత క్రమక్రమంగా దైవత్వపు లక్షణాల వైపు మనిషి అడుగులు వేస్తాడు. ఇక్కడ పాదపద్మ యుగళి అంటాడు, నారాయణ పాదపద్మాల్ని పట్టుకోమంటాడు. అంటే అక్కడ నారాయణ్ణి పట్టుకోమని కాదు, ఇక్కడ శ్వాసల్ని పట్టుకోమని అర్థము. మీ యొక్క శ్వాస ఏ విధంగా ఉంది, ఆ శ్వాసను గమనించటము, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవటము, ఆ శ్వాసల ద్వారా, ఆ శ్వాసల్ని తీసుకోవటం ద్వారా మీ ఆలోచనల్ని మీరు మార్చుకుంటూ సత్సంకల్పాలను చేసుకుంటూ మీరు ఆ ప్రహ్లాదుడి యొక్క స్థితికి మనం కూడా చేరుకోవచ్చు అని చెప్తున్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆ ప్రహ్లాదుడు అన్ని కష్టాల్ని అనుభవించినప్పటికీ కూడా ఎప్పుడూ తండ్రిని దూషించలేదు, నిందించలేదు. అట్లాగే నేను నిరంతరము హరినామ సంకీర్తన చేస్తున్నాడు కాబట్టి ఆ నారాయణుడు వచ్చి నన్ను రక్షించాలి అని కూడా అనుకోలేదు. అతను అన్నింటినీ అలాగా ఆ స్థితుల్లో ఉంటూ ఆ ఆ దైవత్వపు ఆ నారాయణ తత్వపు స్థితుల్లో ఉన్నాడు, కానీ సహాయాన్ని అడగలేదు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అంటే మన శ్వాస యొక్క గతుల్ని మార్చుకుంటూ, మన ఆలోచనల యొక్క విధానాల్ని మనం మార్చుకుంటూ ధ్యాన సాధన చేస్తూ, ధ్యాన సాధన ద్వారానే మనం నిరంతరం ఎదుగుదల మనకి ఉంటుంది అని ఈ ప్రహ్లాదుని యొక్క చరిత్ర ద్వారా మనం అర్థం చేసుకుంటూ రావచ్చు అన్నమాట. ఇంకా ఆ ప్రహ్లాదుని యొక్క చరిత్ర ఒక అవతారానికి సంబంధించింది అయితే, మరి ఆ మత్స్యావతారం నుండి ఆ చేతనత్వంలో మార్పు వచ్చింది కాబట్టి ఆ కూర్మావతారానికి అంటే మనిషి యొక్క ఆలోచన విధానాలు, సమాధి స్థితులు అన్నా కూడా మనిషి యొక్క ఆలోచన విధానాలు, ఈ అవతారాలు అన్నా కూడా మనిషి యొక్క ఆలోచన విధానాలు, ఈ మనిషి యొక్క ఆలోచన విధానాల్ని, మనిషి యొక్క తత్వాలని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇక్కడ మనకి ఈ శబ్దబ్రహ్మ అనే పుస్తకం ద్వారా మనకి అద్భుతంగా అందిస్తూ వస్తున్నారు మారెళ్ళ శ్రీరామకృష్ణ గారు. మరి మరి ఈ శ్వాస గతిని మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే శ్వాసని ఆ జరిగేటువంటి దాన్ని దిశల్ని మార్చుకోవచ్చు, మార్చుకుని మనం మన చేతనత్వాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఆ చేతనత్వ అభివృద్ధికి శ్వాసను ఒక ఆయుధంగా, శ్వాసే అన్నిటికీ మూలం. ఆ శ్వాసను పట్టుకుంటేనే మనం దేన్నైనా సాధించగలుగుతాం. కాబట్టి పా నారాయణ పాదపద్మాల్ని పట్టుకోమంటే అక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని పట్టుకోమని అనేటువంటి అర్థాన్ని మనకి విడమర్చి చెప్తూ వస్తున్నారనమాట. కాబట్టి మనం ఏం చేయాలి? అనునిత్య ధ్యాన సాధన చేయాలి. అంటే ప్రతిరోజు మనం సాధన చేస్తూ రావాలి. ఆ సాధన చేస్తూ ఉన్నప్పుడు నా లోపల ఎటువంటి భావాలు ఉన్నాయి, నా లోపల ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి అని గుర్తించటం చాలా పెద్ద విషయం. ఆ గుర్తించిన తరువాత నేను ఎటువంటి ఆలోచన చేశాను, సరికాని ఆలోచన చేసినప్పుడు నేను ఆ సరికాని ఆలోచన నుండి నన్ను నేను సరి అయినటువంటి ఆలోచనకి ఎలా తెచ్చుకోవాలి అనేటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అంటే ఒక సరికాని ఆలోచన చేసినప్పుడు మనకి తెలియకుండానే సరికాని ఆలోచన మనం చేశాం. కానీ ఈ సరికాని ఆలోచన చేశాను అన్న విషయం ధ్యాన సాధన చెయ్యకముందు అసలు ఏమాత్రమూ తెలియదు. ధ్యాన సాధన ప్రారంభించిన తరువాత కూడా ఎంతో కాలానికి కానీ నేను సరికాని ఆలోచన చేశాను అన్న విషయం తెలియదు. ఆ తరువాత కాలంలో ఒక సంవత్సర కాలం వరకు మీరు సరికాని ఆలోచన చేశారన్న విషయం తెలియలేదు అనుకుందాం. కానీ సాధన తరువాత సరికాని ఆలోచన చేశాను అన్నది ఆరు నెలల ఆరు నెలలకి తెలుస్తుంది, ఆ తర్వాత నెలకి తెలుస్తుంది, ఆ తరువాత వారం రోజులకే తెలుస్తుంది, ఆ తర్వాత ఒక్క రోజుకే తెలుస్తుంది, ఆ తర్వాత కాలంలో ఒక గంటకే తెలుస్తుంది. ఆ తర్వాత చేస్తూ చేసే చేసిన మరుక్షణమే నేను సరికాని ఆలోచన చేశాను అన్న విషయం తెలుస్తుంది. ఆ తరువాత చేసే ముందే నేను సరికాని ఆలోచన చేస్తున్నాను అన్న విషయాన్ని మనం తెలుసుకుని మనం సరిచేసుకుంటాము. అందుచేత ఆలోచన అనేది అంత శ్వాసలు ఆలోచన అనేది అంతటి శక్తివంతమైనవి అనేది మనకి ఈ అవతారాల వలన, మనకి తర్వాత ప్రహ్లాదుని యొక్క చరిత్ర వలన, ఆ నిరంతరము అతను చేసినటువంటి క్రియ ఏదైతే ఉందో మనం నిత్య జీవితంలో దాన్ని అనుసంధానం చేసుకుని ఆ స్థితుల్లో మనం ఉండగలగాలి. అంటే ఎప్పుడో ఒక్కసారి మాత్రమే ఆ శ్వాసను శ్వాస మీద దృష్టి ఉంచటం, లేకపోతే కనుక ఎప్పుడో రోజులో ఒక్కసారి మాత్రమే ధ్యాన సాధనలో కూర్చోవడం అని తర్వాత నిరంతరంగా నువ్వు చేసేటువంటి ఆలోచనలు, నిరంతరంగా నువ్వు చే నువ్వు మాట్లాడేటువంటి మాటలు, వీటి మీద కూడా నువ్వు ఎరుకను తెచ్చుకుని ఆ ఎరుక ద్వారా నువ్వు గనక నిన్ను సరిచేసుకుంటే నీకు ఆ మత్స్యావతారం నుండి ఉన్నటువంటి పది అవతారాల యొక్క స్థితిని, ఏ అవతార స్థితి కావాలంటే ఆ అవతార స్థితిని నీవు పొందగలవు. అది ఒక్కసారి కావాలి అనుకున్నప్పుడు వెనక్కి స్థితికి వెళ్ళి ఆ స్థితిని అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. ఆ స్థితి నుండి ఒక్కసారి చాలా వేగంగా ముందుకొచ్చి చిట్ట చివరి అవతారం యొక్క స్థితుల్లోకి మనం మార్చుకోవచ్చు. మనల్ని మార్చుకునేటువంటి శక్తి మనలోనే ఉంది. అంటే మన చేతనత్వాన్ని అభివృద్ధి చేసుకోవటం, ఆత్మశక్తి, పదార్థము, చేతనత్వము, ఆధ్యాత్మిక విద్య మొత్తము ఈ మూడింటి మీద ఆధారపడి ఉంది. ఆ ఊ మా అనేటువంటి మూడింటి మీదే ఆధారపడి ఉంది. ఈ మూడింటిని మనం అధిగమించాలి. అధిగమించాలి అంటే ప్రహ్లాదుడు చెప్పినటువంటి ప్రతి క్షణము పానీయంబులు కుడుచుచున్ త్రావుచున్ హాస హాస లీలా నిద్రాదులు చేయుచున్ ఆ ఆ ఎరుకతో ఆ ఎరుకతో ఆ ఎరుకతో ఉంటూ మనల్ని మనం మన చేతనత్వాన్ని అభివృద్ధి దిశలోకి మార్చుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇంకా ప్రహ్లాద జీవితం గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ఆ విషయాలు ఏమిటి అంటే, ఆ శ్వాసని గమనించటం అనేది చేస్తూ వచ్చినప్పుడు మనం మన చేతనత్వంలో మార్పు వస్తుంది అని చెప్పుకున్నాం. శాంతము అనేది పృథ్వీకి చెందినటువంటి ఒక తేలికపాటి సాలిడ్. ఇప్పుడు ఈ కోపాన్ని శాంతంగా మనం మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే, ప్రహ్లాదుడు మనకేం చెప్తున్నాడు అంటే, నీ శ్వాసల యొక్క గతిని మార్చుకోవాలి. అంటే దీపాన్ని ఎట్లాగైతే వెలిగిస్తాం కదా మనం, ఆ దీపాన్ని వెలిగించినట్లుగా నీవు నీ లోపల ఉన్నటువంటి ఆ కోపాన్ని దగ్ధం చేసుకోవాలి, ఆ వెలిగించేసుకోవాలి ఆ కోపాన్ని. ఆ కోపాన్ని నువ్వు కరిగించుకోవటం మొదలు పెట్టాలి. అంటే ముందు అసలు నాకు నాలో కోపం ఉంది అనేటువంటి ఒక భావన తెలుసుకోవాలి. అది ఏ సమయంలో, ఎంత సమయంలో వస్తుంది, ఎలా ఉంటుంది, దాని నుంచి నేను ఎలా బయటికి రావాలి అనేటువంటి ఒకానొక జాగరూకత గనక మనం ఏర్పరచుకున్నప్పుడు ఆ దీపాన్ని ఎలాగైతే వెలిగిస్తామో, మండిస్తామో, అట్లాగే ఆ క్రోధము అనేటువంటి దాన్ని మండించాలి. ఆ మండించినప్పుడు అది కాస్త కరిగిపోతుంది. ఆలోచనలని మార్చుకోవాలి, ఆ ఆ శాంతాన్ని మనం తెచ్చుకోవాలి, మన శ్వాసల యొక్క గతిని మనం మార్చుకోవాలి అని తెలియచేస్తూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మనకి చెడు ఆలోచనలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అంటే చెడు ఆలోచనలు అంటే సరికాని ఆలోచనలు. ఈ సరికాని ఆలోచనలు రాగానే ఏం చేయాలి? ఈ సరికాని ఆలోచన మార్చుకోవాలి. ఎందుకు ఈ సరికాని ఆలోచన వస్తుంది అంటే ఏం చెప్తున్నారంటే, ఏడు చక్రాల స్థితులు ఉన్నాయి మనకి. మూలాధారము, మరి స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞా చక్రాలు. మనిషి ఎప్పుడూ కూడా ఈ కింది మూడు చక్రాల స్థితుల్లోకి దిగజారుతూ ఉంటాడు.
అంటే మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరక చక్రాల స్థితుల్లోకి జారుతూ ఉంటున్నాడు. అలా జారకుండా ఉండాలి అంటే అనాహతాలో లేదా విశుద్ధి చక్రాల స్థితుల్లోకి మనం చేరుకోవాలి. ఏం తెలియచేస్తున్నారు అంటే ఈ మూడు చక్రాల స్థితుల్లో తమో గుణం, రజోగుణం అధికంగా ఉంటాయి కాబట్టి ఆ తమో రజోగుణాల్లోకి మనం జారుకుంటూ ఉంటున్నాము. కాబట్టి ఈ మూడు చక్రాల స్థితుల్ని నీవు అధిగమించి అనాహతం, అనాహతం అంటే శాంతం, ఏదో ఏదో కావాలి, అన్నీ ఉన్నాయి నాకు కానీ ఏదో శాంతి కావాలి, శాంతి కావాలి అని వెతుకుతూ ఉంటాడు. ఆ శాంతి అనేటువంటి స్థితికి నువ్వు చేరుకోవాలి అంటే నువ్వేం చేయాలి? ఈ మూడు చక్రాల స్థితుల్ని దాటి నాలుగో చక్రమైనటువంటి అనాహత స్థితికి నీవు మార్చుకోవాలి. అంటే నీ చేతనత్వాన్ని నువ్వే మార్చుకోవాలి. దీనికి ఆ మూల కారణము ఎక్కడి నుంచి మనం సమూలంగా మార్చుకోగలము అంటే ఆత్మ, ఆత్మ యొక్క శక్తి, పదార్థం. అంటే ఈ శ్వాసల యొక్క మథనం ద్వారానే, ఆ శ్వాసల యొక్క జాగరూకత ద్వారానే, ఆ ధ్యాన సాధన ద్వారానే, అనునిత్య ధ్యాన సాధన ద్వారానే మనం ఆ స్థితికి చేరుకోగలుగుతున్నాము అని ప్రహ్లాద చరిత్ర వలన మనకు తెలుస్తోంది. ఆ కోపాన్ని దీపంగా వెలిగించేసిన రోజున ఆ కోపం కూడా మీకు శాంతంగా మారుతుంది. ఆ కోపం శాంతంగా మారుతుంది. సరికాని ఆలోచనలు సరి అయినటువంటి దిశలోకి రావడానికి కూడా శ్వాసయే మార్గము అని ప్రహ్లాదుని యొక్క చరిత్ర ద్వారా మనకి భాగవతం తెలియచేస్తోంది అని మరి మనకి ఆ మారెళ్ల శ్రీరామకృష్ణ గారు ఈ శబ్దబ్రహ్మ అనేటువంటి పుస్తకంలో అద్భుతంగా వివరిస్తూ వస్తున్నారు. అంటే కోపాన్ని శాంతంగా మార్చుకోవాలి, సరికాని ఆలోచనల్ని సరి అయినటువంటి ఆలోచనలుగా మార్చుకోవాలి. మార్చుకుని మనం మన చేతనత్వాన్ని అభివృద్ధి చేసుకుని ఆ దశావతారాల్లో ఉన్నటువంటి ఆ నరసింహావతారం అంటే జంతు లక్షణాలు ప్లస్ మానవ లక్షణాలు కలిపి ఉన్నాయి. ఆ జంతు లక్షణాల నుంచి మానవ లక్షణాల్లోకి పూర్తిగా మారి ఆ మానవ లక్షణాల్లోంచి దైవత్వపు లక్షణాల్లోకి మనం మారాలి అనేటువంటి విషయం మనకి ప్రహ్లాద చరిత్ర వలన మనకు తెలుస్తూ వస్తుంది. ఇంకొక అద్భుతమైనటువంటి విషయంలోకి మనం అడుగు పెడదాం. అది టైం అండ్ స్పేస్ కంప్రెషన్ అంటారు. గత కాలంలోకి మనం గనక పెడితే ఐదు కోట్ల సంవత్సరాలు అంటే ఐదు కోట్ల సంవత్సరాలే, ఐదు వందల సంవత్సరాలు అంటే ఐదు వందల సంవత్సరాలే, పది గంటలు అంటే పది గంటలే, ఒక గంట అంటే ఒక గంటే ఉండేది. కానీ ఇక్కడ ఈ టైం అండ్ స్పేస్ కంప్రెషన్లోకి మనం అడుగు పెట్టడం మూలంగా మనకి ఆ సమయం అధికమైపోయింది. ఇక్కడ మనకి ఒక ఉదాహరణగా మనకు ఒక కథని మనకు తెలియచేస్తూ వస్తున్నారు. అదే బలరాముడు రేవతీదేవి యొక్క కథ. రేవతీదేవి తండ్రి ఆమెకి వివాహం కావట్లేదు అని ఆమెను పుట్టించినటువంటి బ్రహ్మదేవుణ్ణే అడుగుదాము అని చెప్పి ఆ లోకానికి పెడతాడట.
అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడితే, బ్రహ్మగారితో మాట్లాడితే ఆయన ఏం చెప్తారంటే, నీకు నీ కుమార్తెకి ఆల్రెడీ వరుడు పుట్టే ఉన్నాడు, నువ్వు వెళ్ళవచ్చు అని చెప్తాడు. అంటే కుమార్తెకి వివాహం కాలేదు అంటే ఏకంగా బ్రహ్మ దగ్గరికే వెళ్ళిపోయాడు ఆయన. తిరిగి భూలోకానికి వచ్చేసేటప్పటికి, ఈ పృథ్వీకి వచ్చేసేటప్పటికి ఇక్కడ యుగం మారిపోయింది. అక్కడ వాళ్ళు ఆ యుగంలో వాళ్ళ యొక్క ఈ దేహం యొక్క స్థితి ఆ ఇరవై ఐదు ముప్పై అడుగుల ఎత్తు ఉండేవాళ్ళట. అయితే ఇక్కడ బలరాముని యొక్క ఎత్తు ఏడు లేక ఎనిమిది అడుగులు మాత్రమే ఉందట. అప్పుడు బలరాముడు తన హలంతో ఆమె యొక్క ఎత్తుని తగ్గిస్తాట. ఇది టైమ్ అండ్ స్పేస్ కంప్రెషన్ గురించి మనకు అందివ్వబడినటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి విషయం. మరి తర్వాత ఎపిసోడ్లో మరిన్ని విశేషాలతో మళ్ళీ మనం కలుసుకుందాం. ధన్యవాదాలు.